Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ప్రోటీన్ అధికంగా ఉండే పెసరపప్పుతో హెల్దీగా ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. హెల్దీ అని ఎందుకు చెప్తున్నానంటే ఇందులో మనం బియ్యం కానీ రవ్వ కానీ ఏమీ వాడటం లేదు. కేవలం పెసరపప్పుతో చాలా రుచికరంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు, ఎందుకంటే మనం బియ్యం కానీ రవ్వ కానీ వాడలేదు కాబట్టి. అండ్ మంచి ప్రోటీన్ కూడా. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పెసరపప్పుతో చేసుకునే ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. సాఫ్ట్గా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ పెసరపప్పు ఇడ్లీల కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత మరలా పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక రెండు నుంచి మూడు గంటల పాటు నానబెట్టుకోండి. పెసరపప్పే కాబట్టి చాలా త్వరగా నానిపోతాయి. ఒకవేళ మీరు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి చేసుకునేట్లయితే నైటే నానబెట్టుకుని పెట్టుకోండి, పర్వాలేదు. కొంచెం ఎక్కువ నానినా కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ నేనైతే ఒక మూడు గంటల పాటు నానబెట్టాను పెసరపప్పు అనేది. చూడండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా నీళ్ళను వంపేసి మరొకసారి పప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లోకి నీళ్ళేమీ లేకోకుండా పెసరపప్పు అంతా కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు పెరుగు తీసుకోండి. పుల్లటిదైనా పర్వాలేదు, లేదంటే ఫ్రెష్ పెరుగైనా సరే పర్వాలేదు. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న ముక్క, ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క అయితే సరిపోతుంది. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని కూడా రెండు సగాలుగా తుంపుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు ఏమీ పోయకోకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి కచ్చపచ్చగా. ఇలా కాస్త గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ థిక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. బ్యాటరీకి సరిపడినంత ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పావు కప్పు వరకు నీళ్ళని పోసుకుని మెత్తగా జారుగా గ్రైండ్ చేసుకోండి. బాగా మనకి ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో కరెక్ట్ ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. బాగా పల్చగాను కాకుండా బాగా గట్టిగాను కాకుండా ప్రిపేర్ చేసుకోండి. మీరు చూడొచ్చు, గ్రైండ్ చేసిన తర్వాత గిన్నెలోకి వేసేటప్పుడు కన్సిస్టెన్సీ ఎలా ఉంది అని చెప్పి. ఇలా పిండి గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న తాలింపు పెట్టుకుందాం. అందుకోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె ఎక్కువ పడదు. నూనె వేడైన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత పసుపు వేయండి, లేదంటే పసుపు కలర్ మారిపోతుంది. మళ్ళీ ఇడ్లీలు కూడా మనకి డార్క్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అందుకోసం కొంచెం అలా వేడికి బాగా ఫ్రై అయిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి ఈ తాలింపు వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజ్ క్యారెట్ని ఇలా తురుముకుని వేసుకోండి. ఇవన్నీ కూడా చాలా హెల్తీగా చూపిస్తున్నాను. ఎవరైనా అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కొత్తిమీరను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఎక్కువ కూడా అవసరం పడదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చూడడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. మనకి ఆల్మోస్ట్ బ్యాటర్ రెడీ అయిపోయినట్లే. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. కన్సిస్టెన్సీ కూడా చూడొచ్చు, బాగా థిక్గా లేదు, అలాగని బాగా పల్చగా జారుగా అలా లేదనమాట. దోశ బ్యాటర్ లాగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఇలా కలుపుకోండి. లోకి సింపుల్గా చాలా tasty గా ప్రిపేర్ చేసుకుని టమాటో చట్నీ చేసి చూపిస్తాను. కాంబినేషన్ రెండింటిది అదిరిపోతుందనమాట. ఒకసారి ట్రై చేయండి, లేదంటే మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఒక మీడియం సైజులో ఉన్నవి నాలుగు లేక ఐదు టమాటోలు తీసుకోండి. బాగా పండిన టమాటోలు అయితే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెమ్మల్ని పక్కన పెట్టుకోండి. ఎండుమిర్చిని ఇలా తుంపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమాటోల్ని కూడా శుభ్రంగా కడిగి ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకుని ఒక్క భాగాన్ని అంటే హాఫ్ కట్ చేసిన దాన్ని మూడు లేక నాలుగు భాగాలుగా ఇలా బారుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిగిలిన టమాటోలు అన్నింటినీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చట్నీకి ఫ్రై చేసేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ కడాయిని కానీ పెట్టుకోండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకుని పల్లీలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేయించుకునేటప్పుడే ఇందులోకి ముందుగానే తుంపి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా ఇందాక చెప్పినట్లుగా పది నుంచి పదిహేను వరకు తీసుకోండి. ఎండుమిర్చిని ఇలా తుంపి వేసుకోవడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా వేగి పచ్చడి మరింత tasty గా ఉంటుంది. అండ్ లోపల ఏదైనా పాడైంది, బూజు పట్టింది ఉన్నా కూడా మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక హాఫ్ అలా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను మీకు పల్లీలు ఎండుమిర్చి చక్కగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక గిన్నెలో కానీ లేదంటే డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారాలి. మీరు కావాలంటే పల్లీల ప్లేస్లో నువ్వులైనా సరే తీసుకోవచ్చు, అంటే దానికి ఆప్షనల్గా అనమాట. ఇది లేదు కదా ఈ చట్నీ చేసుకోలేమేమో అనుకోవద్దు, అలా కూడా ట్రై చేయండి. తర్వాత కడాయిలో మనకి కొంచెం నూనె ఉంటుంది. అదే నూనెలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలను వేసి ఒకసారి కలుపుకుని, మీరు కావాలంటే కొద్దిగా ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు. కానీ నేను తీసుకున్న టమాటోలు బాగా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. జస్ట్ టూ మినిట్స్లో మగ్గిపోతాయి, అందుకని వేయలేదు. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. కాస్త టమాటోలు అనేవి నీరు వదిలిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కాడలతో సహా వేసుకున్నా కూడా బాగుంటుంది, కొంచెం సరిపోతుంది. మీకు నచ్చితే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. అలాగే మనం ముందుగానే పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక ఆరు నుంచి ఏడు వరకు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకుని మూత పెట్టుకుని, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, టమాటోలు మగ్గిన తర్వాత ఈ విధంగా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇలా మగ్గించుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం చట్నీ అనేది గ్రైండ్ చేసేసుకుందాం. టమాటోలు పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగానే మిక్సీ జార్లో పల్లీలు ఎండుమిర్చి వేయించినవి వేసి పెట్టుకున్నాం కదా, అందులో చట్నీకి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసుకోండి. వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ చల్లారిన టమాటోలను కూడా వేసి నీళ్ళేమి పోయకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం టిఫిన్స్లోకి చేసుకుంటున్నాం కాబట్టి బరకేం అవసరం లేదు, కాస్త మెత్తగా ఉన్నా కూడా రుచిగా బాగుంటుంది.
మీరు నిలవ ఉంచుకోము, పచ్చడి అప్పుడే అయిపోతుంది అనుకుంటే కొంచెం నీళ్లు కూడా పోసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. కొంచెం లూజ్గా కావాలి కన్సిస్టెన్సీ అని అంటే. ఒకవేళ ఉప్పు ఏమైనా సరిపోకపోతే గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకోవడమే. సింపుల్గా కొద్దిగా కడాయిలో నూనె వేసేసుకుని ఆ తాలింపు దినుసులు వేసుకుని ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసుకుని కలుపుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని పెట్టుకుని అందులో స్టీమ్కి సరిపడినంత నీళ్ళని పోసుకోండి. ఒకటి నుంచి రెండు గ్లాసుల వరకు పడతాయి. నీళ్లు మరుగుతూ ఉంటాయి, మూత పెట్టుకుని మరిగించుకోండి. తర్వాత ఇడ్లీ ప్లేట్ని తీసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు ప్లేట్లు వేసి చూపిస్తున్నాను. రెండు నుంచి మూడు ప్లేట్ల వరకు వస్తాయి, మీరు చేసుకునే కన్సిస్టెన్సీని బట్టి. ఆ ప్లేట్లకి కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. ఇలా కొద్దిగా అప్లై చేసుకోవడం వల్ల తీసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బ్యాటరు, ఆ పిండిని తీసుకుని అందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. మనం ముందుగా పప్పులో పెరుగు వేసి గ్రైండ్ చేసాం కదా, ఎందుకు అనంటే ఈ వంట సోడా వేసుకోవడం వల్ల పెరుగు అండ్ వంట సోడా రెండు కలిసి ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా స్పంజీగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇలా వంట సోడా వేసుకుని కలుపుకున్న తర్వాత వెంటనే ప్లేట్లలోకి మొత్తం ఫుల్గా వేయకోకుండా ఒక పావు వంతు కొంచెం వెళ్తుండేట్లు పిండి అనేది వేసుకోండి. మిగిలిన ఇడ్లీ ప్లేట్లో కూడా ఇదే విధంగా బ్యాటర్ అనేది వేసుకున్న తర్వాత ఆ స్టాండ్లోకి ప్రతి ప్లేట్ని కూడా పెట్టుకుని మనం ముందుగానే కుక్కర్లో వాటర్ అనేవి పోసి పెట్టుకున్నాం కదా, ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఆ ఇడ్లీ ప్లేట్ని అందులో పెట్టుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోండి. కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో ఉడికిపోతుంది, ఇంక అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చేతి వేళ్లకు కొద్దిగా నీళ్లతో తడి చేసుకోండి. ఆ వేళ్లతో తడి వేళ్లతో కొద్దిగా టచ్ చేశారంటే మనకి పిండి ఎక్కడ అంటుకోవట్లేదంటే ఇడ్లీ ఉడికిపోయినట్లే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లని అందులో నుంచి తీసి ఒక రెండు నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకోండి. మరీ వేడి మీద ఇడ్లీలు తీయడానికి ట్రై చేశారంటే కొంచెం అంటుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట, బాగా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఒకటి లేదా రెండు నిమిషాలు ఆగి చక్కగా కొంచెం షార్ప్గా ఉండే స్పూన్ని కానీ చాకుని కానీ తీసుకుని ఇలా అంచులు తీసేసారంటే ఈజీగా ఇడ్లీ అనేది ప్లేట్ నుండి ఊడొచ్చేస్తుంది. మీరు చూడొచ్చు ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా చాలా tasty గా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పూన్తో కానీ లేదంటే చాకుతో కానీ తీసేసుకోండి. వేడివేడిగా ఒక నాలుగు ఇడ్లీలు పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీ వేసుకుని తిన్నామంటే కడుపు నిండిపోతుంది అండ్ చాలా చాలా హెల్దీ కూడా. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఒక ఇడ్లీ కూడా లోపల ఏ విధంగా ఉడికింది, ఎంత సాఫ్ట్గా ఉంది అనేది తుంపి చూపిస్తున్నాను చూడండి. చూసారా, వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే టేస్ట్ కూడా అంతకన్నా బాగున్నాయి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని yummy and tasty and healthy recipes కోసం మన ఛానల్ karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.